శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి విశిష్టత గురించి తెలుసుకుందాము. మార్గశిర పౌర్ణమి ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమికి హిందూ పురాణాల్లో ప్రాముఖ్యత ఎక్కువ. ఈ పౌర్ణమి రోజున విష్ణువును, లక్ష్మీదేవిని, చంద్రదేవుణ్ణి పూర్తి భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల సుఖ సంతోషాలు, ధనధాన్యాలు చేకూరుతాయని విశ్వాసం. మార్గశిర పౌర్ణమి పూజా విధానం. పౌర్ణమి తిథి ప్రతి నెల ఒక్కసారి వస్తుంది. కానీ ఆయా మాసాల ప్రకారం పౌర్ణమి తిథి విశిష్టత మరింత పెరుగుతుంది. పౌర్ణమికి ప్రాముఖ్యత ఎక్కువ. హిందూ క్యాలెండర్ ప్రకారము ఏడాది చివర్లో వచ్చే పౌర్ణమి కనుక దీనికి ప్రాముఖ్యత ఎక్కువ అని నమ్ముతారు. మార్గశిర పౌర్ణమి లక్ష్మీదేవికి పూజకు అంకితం. ఈ రోజున లక్ష్మీదేవితో పాటు విష్ణువు, చంద్ర భగవానులను పూర్తి భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల సుఖ సంతోషాలు, ధనధాన్యాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఏడాది మార్గశిర పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, తేదీ, ముహూర్తంతో పాటు పూజా విధానం గురించి తెలుసుకుందాము. పంచాంగం ప్రకారం ఈసారి మార్గశిర మాసంలో పౌర్ణమి తిథి డిసెంబర్ పద్నాలుగు సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషములకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే డిసెంబర్ పదిహేను మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషములకు ముగుస్తున్నది. ఉదయం తిథిని మరింత ముఖ్యమైనదిగా భావిస్తారు కనుక ఉదయం తిథి ప్రకారం మార్గశిర పౌర్ణమి పండుగను డిసెంబర్ పదిహేనున జరుపుకుంటారు. పౌర్ణమి రోజు పూజా విధానం. ఈ పవిత్రమైన రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. పవిత్ర నదుల్లో స్నానమాచరించడం మంచిది. ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించాలి. ఉపవాసం చేస్తే చాలా మంచిది. గంగాజలంతో దేవతలందరికీ అభిషేకం చేయాలి. ఈరోజు మహావిష్ణువు ఆరాధనకి విశేష ప్రాముఖ్యత కనుక విష్ణుమూర్తికి నైవేద్యాలు సమర్పించాలి. తులసి లేకుండా విష్ణు పూజ చేయకూడదు. సాత్విక వస్తువులు మాత్రమే భగవంతునికి సమర్పించాలి. ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడం మంచిది. ఇంటి చుట్టుపక్కల ఆవు ఉంటే వాటికి ఆహారం పెట్టాలి. ఇలా చేయడం వల్ల అనేక రకాల లో లోపాల నుంచి బయటపడవచ్చు. పౌర్ణమి రోజు చేయవలసిన పరిహారాలు. పౌర్ణమి రోజు కొన్ని పరిహారాలు చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం పొందవచ్చు. అమ్మవారి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదురుకావు. సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. లక్ష్మీదేవి సంపదకే అధినేత. ఆమె అనుగ్రహం పొందితే ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఈరోజు కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది, సంపద పెరుగుతుంది, ఆర్థిక కష్టాలు తీరిపోతాయి. పౌర్ణమి రోజు ఇలా చేశారంటే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి.
లక్ష్మీ దేవి ఆరాధన. పౌర్ణమి పర్వదినాన విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి సుగంధ ద్రవ్యాలు, సువాసనలు వెదజల్లే ధూపం, గులాబీ పువ్వులు సమర్పించాలి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల జీవితంలో డబ్బుకి సంబంధించిన సమస్యలు రావు. నైవేద్యంగా లక్ష్మీదేవికి ఖీర్ సమర్పించవచ్చు. లక్ష్మీదేవికి ఖీర్ అంటే చాలా ఇష్టం. మార్గశిర పౌర్ణమి రోజు పవిత్ర నదిలో స్నానం చేయడం, దానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ సందర్భంగా లోకానికి అధిపతి అయిన విష్ణుమూర్తి గంగానది నీటిలో నివసిస్తాడని ప్రతీతి. అందుకే మార్గశిర పౌర్ణమి రోజున గంగానదిలో స్నానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మార్గశిర పౌర్ణమి రోజున చంద్రభగవాన్ని, లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం చేయాలని నియమం ఉంది. అందుకే మార్గశిర పౌర్ణమి రోజున గంగా స్నానం చేస్తారు. ధన్యవాదములు.